పదేండ్లల్లో తెలంగాణను అలికి పూసినట్టు చేసినాం అని కార్ పార్టీ వాళ్ళు, లేదు మురికి మురికి చేసిర్రు, మేము వచ్చినాక తెలంగాణ సాఫ్ సఫాయి అయ్యింది, ఇగింత సాఫ్ చేయాలని షేయి పార్టీ వాళ్ళు. అబ్బూ గిట్ల తెలంగాణలో షేయి పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన కాడ నుంచి తేపకో తీరుగా తేపకో పంచాయతీతోని షేయి పార్టీ వాళ్లకు కార్ పార్టీ వాళ్లకు నడుమ కిరికిరి నడుస్తూనే ఉన్నది. ఆగో అసొంటి యాళ్ళలా ఒక షేయి పార్టీ ఎమ్మెల్యే కార్ పార్టీ పెద్ద లీడర్ ఒక ఆయనను ఇద్దరు ఒకరినొకరు పొగుడుకుంటుంటే అబ్బో చిన్నగా లేదు. కావాలంటే మీరే చూడుర్రి.
చుట్టూ షెయి పార్టీ లీడర్లు, కార్యకర్తలు, వాళ్ళ నడమ కార్ పార్టీ ముఖ్య లీడరు కేటీఆర్ సారు. అబ్బో చూద్దానికి రెండు కండ్లు చాలతలేవు పోండ్రి. ఇక ముచ్చటేందనేది పురాగా చెప్తా గానీ ముందుగాలనైతే గీ సారేమో చెప్తుండే ఇనోర్రి.
గౌరవ మాజీ మంత్రులు మంత్రివర్యులు సిరిసిల్ల శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు గారి తాత అమ్మమ్మ జ్ఞాపకార్థం వారు ఇక్కడ చిన్నప్పటి నుంచి ఎన్నోసార్లు ఈ గ్రామానికి వచ్చి ఆ సెంటిమెంట్ తోటి ఈ గ్రామానికి ఏదన్నా చేయాలని చెప్పి తలచి ఈ గ్రామంలో ఒక అద్భుతమైన స్కూల్ నిర్మించినందుకు ఈ చొప్పదండి నియోజకవర్గ శాసనసభ్యునిగా మీ అందరి తరపున, ఈ గ్రామం తరపున మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా రామన్న.
ఆగో ఇన్నారు కదా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న ఏమంటుండో. ఇక అన్న మాటలు విన్నాక మాజీ మంత్రి కేటీఆర్ సార్ ఏమంటుండో అది కూడా వినాలి కదా. ఇక ఇనుర్రి ఏమన్నాడో.
ముందుగా నేను తమ్ముడు ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, సత్యం గారికి. ఎందుకంటే నిజానికి ఈ కార్యక్రమం పోయిన నెలలనే పెట్టుకోవాలి మేము, కానీ అప్పుడు కుదరలేదు తమ్మి అంటే పర్వాలేదన్నా మీరు దగ్గరుండి కట్టించినారు, మీ తాతగారి పేరు మీద కట్టించినారు, మీ అమ్మమ్మ పేరు మీద కట్టించినారు, కాబట్టి నీకు పర్సనల్ సెంటిమెంట్ ఉంటుంది, నీకు టైం కుదిరినప్పుడు పెట్టుకుంటా, నాకేం ఇబ్బంది లేదని చెప్పి సహకరించి పెద్ద మనసుతోని ఈరోజు చాలా గౌరవించినందుకు తమ్ముడు మేడిపల్లి సత్యం గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. సత్యం కూడా మావోడే, మీకు తెలియదు ఇక్కడ వాళ్ళకి, కానీ మా ఆయన కూడా మావోడే, మా కొరట్లపేట సత్యంది కాబట్టి నా కాన్స్టిట్యున్సీ ఓటరు కాబట్టి మీకు తెలియకపోవచ్చు, కానీ అందుకే తమ్ముడు అంటున్నా.
గిట్టా కార్ పార్టీ ఎమ్మెల్యేను షెయి పార్టీ ఎమ్మెల్యే, షెయి పార్టీ ఎమ్మెల్యేను కార్ పార్టీ ఎమ్మెల్యే ఒకరినొకరు గీతీరుగా మెచ్చి మెడ మీద వేసుకున్నారు. ఇది ఒకటే కాదు, కేటీఆర్ సార్కు గా ఊరితోని శానా బంధం ఉన్నదట. ఈ ఊరు నాకు శానా ఇచ్చింది, నేను కూడా తిరిగి ఇస్తా అన్నట్టే మాట్లాడుకొచ్చిండు కేటీఆర్ సారు.
ఈరోజు నిజంగా ఇక్కడికి నేను ఒక రాజకీయ నాయకుడిలాగా రాలేదు, కేవలం ఒక మన్మడుగా కేశవరావు గారికి మా లక్ష్మ అమ్మమ్మకు ఒక మన్మడుగా మాత్రమే ఇక్కడికి వచ్చిన. ఈ ఊరితో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ప్రతి ఎండాకాలం సెలవులల్లా ఇక్కడికే వచ్చేది. ఇవాళ కాంగ్రెస్ నాయకులు అనుకుంటారు మీ సర్పంచ్ గారు అని, కానీ మా మామనే ఆయన కూడా వారింట్లోనే వారి తల్లిగారితోనే ఎన్నో సందర్భాలలో, ఈరోజు కాదు మా రుక్కమ్మమ్మ ఈరోజు కాదు, నాకు చిన్నప్పటి నుంచి అత్యంత ప్రీతిపాత్రమైన మా అమ్మమ్మ. బడి మంచిగానే కట్టించిండ్రు కానీ ఇంకా గుడి పూర్తి కాలేదు, గుడి కూడా చేయాలి అన్నారు వెంకటరమణారావు గారు, అదేవిధంగా శ్రీనివాసరావు గారు. తప్పకుండా దాన్ని పూర్తి చేసి మళ్ళీ ఇదే పద్ధతిలో రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి వచ్చి కొదురుపాక గ్రామానికి ఆ గుడిని కూడా అంకితం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ.
హాగో ఇన్నారు కదా, బడి కట్టించిండట. అక్కడోళ్ళు అడిగిరు కాబట్టి గుడి కూడా కట్టిస్తా అన్నట్టే మాట్లాడుకొచ్చిండు రామన్న. గిట్ట రాజన్న సిరిసిల్ల జిల్లా చొప్పదండి నియోజకవర్గంలో ఉన్న కొదురుపాక ఊళ్ళే కేటీఆర్ సార్ వాళ్ళ అమ్మమ్మ తాత పేరు మీద ఆయన కొత్తగా ఓ బడి కట్టించిండట. గా బడికి రిబ్బన్ కత్తిరించి సాల్ చేసే కార్యానికి కేటీఆర్ సార్ను పిలిచేటాళ్లకు గీతీరుగా సంబరపడ్డాడు. గిట్టనే పార్టీలతోని పనేం లేకుండా రాష్ట్రాన్ని అలికిపూసినట్టే చేసుకుందాం అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. అంతేకాదు, సారు చిన్నతనాన చదువుకునేటప్పుడు ఎండాకాలం సెలవులు వస్తే చాలు గా ఊరికే పోయేటోడు ఉండేనట. గిట్లా చెప్పుకుంటా మస్తు మురిసి ముప్పందం అయిండు. అంతేకాదు, గా బల్లె చదువుకునేటి పొల్లగాళ్లకు బడి సంచులు కూడా సారు చేతులతోనే పంచిపెట్టిండు. ఏదేమైనా పబ్లిక్ కు మంచి జరుగుతుందంటే మంచి ముచ్చటే కదా, ఏమంటారు? ఆ?